హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please keep supporting. అయితే మనం కుష్కా ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. మనకి బిర్యానీ తినాలనిపించినప్పుడు క్విక్గా ఇది చేసుకొని తినచ్చు ఫ్రెండ్స్. సేమ్ బిర్యానీ టేస్ట్ లాగానే ఉంటుంది. ముందుగా దీనికోసం నేను త్రీ కప్స్ రైస్ కుక్కర్ కప్పుతో త్రీ కప్స్ అయితే రైస్ తీసుకున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ దీనికోసం ఒక త్రీ టమాటోస్, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, పెరుగు, ఉప్పు, రాతి పువ్వు, కస్తూరి మెంతి, అల్లం పేస్ట్, కారము, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. అందులో స్టార్ పువ్వు, ఇలాచీ, లవంగాలు, జాజికాయ కొంచెం పౌడర్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. జాజికాయ మాత్రం కంపల్సరీ వేసుకోండి. మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, జాపత్రి ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సాజీరా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోనే కొంచెం పుదీనా, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా అయితే రైస్ను కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన బౌల్ పెట్టుకొని అందులో three to four tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి మీ ఆప్షనల్ ఫ్రెండ్స్. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మంచిగా ఆయిల్ వేడవనివ్వాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడయ్యాక మనం తీసుకున్న ఓల్ గరం మసాలా అన్నీ ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలి. ఒక వన్ మినిట్ అలా వేయించుకోవాలి. బాగా వేగుతాయి. వాటి స్మెల్ స్మెల్ తెలుస్తుంది. మంచిగా ఆయిల్లో వేగనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనాతో కూడా ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ పుదీనా తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని అయితే మంచిగా మగ్గనివ్వాలి. మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టి ఆనియన్స్ వేసాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి కనుక. ఇప్పుడు ఆనియన్స్ని మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలి. త్రీ టు ఫోర్ మినిట్స్లో మనకి ఆనియన్స్ మంచిగా మగ్గుతాయి. పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసేసి చూడండి, ఆనియన్స్ మంచిగా మగ్గుతున్నాయి.
ఇందులోకి రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఆనియన్లో మంచిగా మగ్గనివ్వాలి. ఆనియన్ పచ్చిమిర్చి రెండు మంచిగా మగ్గినాక ఇక్కడ ఆనియన్ పచ్చిమిర్చి అయితే మంచిగా మగ్గాయి. నెక్స్ట్ ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మంచిగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. వాసన పోయే వరకు వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇక్కడ మనం టమాటో వేసుకోవాలి. టమాటో వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం మిక్స్ అయ్యే వరకు ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత క్యాప్ పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. క్యాప్ పెట్టినప్పుడు వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను. చూడండి ఫ్రెండ్స్, టమాటా మంచిగా మగ్గింది. మగ్గిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర మంచిగా కొంచెం మగ్గాక ఇందులోకి మనం ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగుని మాత్రం ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా మిక్స్ చేసుకుంటున్నానో అలా మంచిగా మిక్స్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. పెరుగుని కూడా ఆయిల్లో మంచిగా ఉడకనివ్వాలి. ఇట్లా బబుల్స్ రావాలి. ఆయిల్ పైనకి వచ్చే వరకు మంచిగా క్యాప్ పెట్టి ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పెరుగు కూడా మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం తగినంత పసుపు, అంటే ఒక చిన్న స్పూన్తో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను ఫ్రెండ్స్ పసుపు, రెండు స్పూన్ల కారము, ఒక రెండు టేబుల్ చిన్న టేబుల్ స్పూన్ల ధనియా పౌడరు. మీకు బిర్యానీ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. రాతి పువ్వు వేసుకోవాలి. తర్వాత కస్తూరి మెంతి వేసుకోవాలి. వేసుకొని అన్నింటినీ బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. కస్తూరి మెంతి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు వేసుకోకపోతే ఒకసారి వేసుకొని చూడండి. బగారాలోకి కూడా కస్తూరి మెంతి వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. కారము, పసుపు, ధనియా పొడి అన్నీ మంచిగా ఉడకనివ్వాలి ఆయిల్లో. టూ మినిట్స్ క్యాప్ పెట్టుకొని మంచిగా ఉడకనివ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా బాగా ఉడికిందో చూడండి. ఇప్పుడు మనం ఒకసారి దీన్ని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ కూడా ఇందులో వేసుకోవాలి. నీళ్ళు తీసేసి రైస్ కూడా ఇందులో కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తినాలని అనిపించినప్పుడు ఇది చేసుకొని తినండి ఫ్రెండ్స్. క్విక్గా అయిపోతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా.
ఈ మసాలాలో రైస్ని ఒక వన్ మినిట్.
రైస్ మిక్స్ చేసుకున్నాక ఒక వన్ టు టూ మినిట్స్ అందులో మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఈ కప్పుతో త్రీ కప్స్ రైస్ తీసుకున్నాను. నేను తీసుకున్నవి బాస్మతి రైస్ కాదు ఫ్రెండ్స్, నార్మల్ రైస్. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లో నేను త్రీ కప్స్కి five and half cups water వేసుకుంటున్నా చూడండి. One two three four five half water వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా రైస్ని వాటర్ని అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడే మీరు కొంచెం టేస్ట్ చూసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు తగినంత లేకపోతే కొంచెం టేస్ట్ చూసి ఉప్పు వేసుకోవచ్చు. దీనిపైన రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి ఫ్రెండ్స్. అన్నం అయితే మంచిగా విడివిడిగా అవుతుంది, మంచిగా వస్తుంది పొడి పొడిగా. నేను ఇప్పుడు ఈ బౌల్ మొత్తాన్ని రైస్ కుక్కర్ బౌల్లో చేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బౌల్ మొత్తాన్ని నేను రైస్ కుక్కర్ దాంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. నెయ్యి కూడా కొంచెం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రైస్ కుక్కర్ బౌల్లోకి వేసుకొని ఆన్ చేశాను. ఇప్పుడు మనకి ఇది ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో రైస్ అవుతుంది ఫ్రెండ్స్. గ్యాస్ పైన అయితే కొంచెం త్వరగానే అవుతుంది. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మధ్యలో ఒకసారి క్యాప్ తీసి రైస్ని కలుపుకోండి ఫ్రెండ్స్. రైస్ కుక్కర్ కాబట్టి కలుపుకోవాలి, నార్మల్గా స్టవ్ మీద చేస్తే కలుపుకోని అవసరం లేదు. ఒకసారి అలా కలుపుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, కుష్కా అయితే రెడీ అయిపోయింది. దీన్నే ప్లెయిన్ వెజ్ బిర్యానీ అని కూడా అంటారు. సేమ్ బిర్యానీ టేస్ట్ లాగానే ఉంటుంది. దీనిని మనం ఇలాగే డైరెక్ట్గా తినొచ్చు, లేకపోతే రైతా కూడా పెట్టుకొని తినొచ్చు ఫ్రెండ్స్. బాగుంటుంది ఎలా తిన్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, అన్నం కూడా విడిపిడిగా ఎలా వచ్చిందో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please keep supporting. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దీన్ని మా బాబు కోసం బాక్స్లో వేస్తున్నాను. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. ఉంటా ఫ్రెండ్స్. Thanks for watching.